ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact seven two zero seven two one eight four eight five.
జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనం ప్రతి నెల గోచార ఫలితాలు తెలుసుకుంటున్నాం. అసలు నిత్య జీవితంలో ఈ గ్రహాల ప్రభావం ఏ విధంగా ఉంటుంది, ఏ యొక్క గ్రహం ఏ యొక్క ఫలితాన్ని ఇస్తుంది అనేది దాని గురించి కొంచెం మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నిత్య జీవితంపై గ్రహాల ప్రభావం గోచార ఫలితాల వలన మనకు బాగా అర్థమవుతుంది. జన్మచక్రం నుండి దానిని గ్రహించవచ్చు. అది మన పూర్వజన్మ కర్మను ప్రతిబింబిస్తుంది. సూర్యుని విశ్వానికి ఆత్మగా మనం భావించవచ్చు. సూర్యోదయం, సూర్యాస్తమయం వంటి ప్రభావాల ప్రభావం మన మీద ప్రబలంగా ప్రభావాన్ని చూపిస్తాయి. సూర్యోదయంతో విశ్వం మేల్కొంటుంది. సూర్యోదయంతో నిద్ర నుంచి మేల్కొన్న వారున్నప్పటికీ నిద్ర నుంచి మేల్కొని మేల్కొన్న వారు ఉన్నప్పటికీ కూడా సూర్యుడు మాత్రం ఉదయిస్తున్నాడు. అతను మన మీద ప్రభావాన్ని చూపిస్తున్నాడు. సూర్యోదయం మన మీద చూపించే ప్రతికూల లేదా అనుకూల ప్రభావాలను జాతక చక్రంలోని చంద్రుని వలన మనం గ్రహించవచ్చు. సాధారణంగా సూర్యోదయమున సూర్యుడు ఉండే స్థానమే మన జాతక చక్రంలో మొదటి భావం అనేది అవుతుంది. అందుకనే సూర్యోదయంతో మనం నిద్ర నుంచి మేల్కొని భౌతిక కార్యక్రమాలను అనగా పళ్ళు శుభ్రపరచుట, స్నానం మొదలైన పనులను నిర్వహిస్తాం. సూర్యాస్తమం సమయానికి సూర్యుడు ఏడవ ఇంటికి చేరుకుంటాడు. అందువలన మన బంధం సూర్య అస్తమం తర్వాత భర్త లేదా భార్య మొదలైన వాటికి సంబంధించినదై ఉండాలి. ఇతర విషయాలను వదిలేసి ప్రశాంతంగా పొందాలి. అర్ధరాత్రి అయితే నిత్య జీవితానికి సంబంధించిన విషయాలను ముగింపుగానే భావించాలి. చంద్రుని కదలికలు నిత్య జీవితంలో మానవుని మనసుపై ప్రభావాన్ని చూపుతాయి. ప్రతి నెల పొడవు చంద్రుని ప్రభావం మానవ జీవితం పైన, జీవిత లక్ష్యాలపైన ప్రభావాన్ని చూపుతుంది. చంద్రుడు శని ప్రభావానికి లోనైతే అనుకోని దిగులు, విచారం మనసును అలుముకుంటాయి. చంద్రుడు గురువు లేక శుక్రుని ప్రభావానికి గురైతే ఉత్సాహంగాను ప్రోత్సాహంగాను జీవితం అనేది ఉంటుంది. కుజుడు తన ప్రభావంతో మన శక్తి సామర్థ్యాలను కూడగట్టి పైకి తీసుకొని వెళ్ళగలడు, లేదా మన దురుస్తనం వల్ల పాతాళానికి నెట్టగలడు. కనుక గోచార కుజునిపై జాతక చక్రంలోని ఇతర గ్రహముల స్థానాన్ని అనుసరించి ప్రతికూల అనుకూల ఫలి ఫలితాలను సమీక్షించాలి. కుజ చంద్రులకు ప్రతికూల దృష్టి ఏర్పడితే సంశయమాన్ని కోల్పోయే ప్రమాదం ఉందంటే ఓపిక అనేది వారికి ఉండదు. బుధుడు అనుకూల గోచారం వలన వ్యక్తిలో చురుకుదనం అనేది పెరుగుతుంది. తెలివిగా మాట్లాడమే కాదు, తెలివిగా కార్యక్రమాలను కూడా నెరవేర్చగలుగుతాడు. అన్నీ శుభసూచకంగానే ఉంటాయి. ప్రతికూల బుధుడు అనుకోకుండా నరాల బలహీనతను ఏర్పరిచి సమస్యల బారిన పడవేస్తాడు. అనుకూల బుధుడు మనను తారాస్థాయికి తీసుకుని వెళ్ళగలడు, అన్నిటా విజయాలను చేకూర్చగలడు. అనుకూల గోచార గురువు వలన ద్రవ్యం అనేది మనకు లభిస్తుంది. రాని బాకీలు కూడా వసూలవుతాయి. ప్రజలు వాళ్ళ శక్తికి మించి మంచి కార్యక్రమాలు చేయడానికి పూనుకుంటారు. ప్రతికూల గురువు శని ప్రభావంతో మనలను దురుసు స్వభావానికి, దూకుడు ప్రయత్నాలకు ప్రోత్సహిస్తాడు. దీనివల్ల మనకున్నది పోగొట్టుకుంటాం. అనుకూల శుక్రుని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. అతని చలనం వలన మనుషుల అనుభూతులు, ఆలోచనలు బయటపడతాయి. యువకులైనట్లయితే ప్రేమ వివాహాల జోరుతో ఉంటారు. యువకులు కానట్లయితే ఆహ్లాదకరమైన విహారాలకై ద్రవ్యాన్ని వినియోగించుకుంటారు. గోచారీత్యా ప్రతికూలమైన శుక్రుడు కుజ, శని, రాహుల వలన తక్కువ స్థాయిలో ఫలితాలను ఇస్తాడు. అప్పుడు వ్యక్తులు నిరు నిస్పృహతోనూ కుంభకోణాలతో కుంభకోణాలతోనూ సతమవుతూ ఉంటారు. గోచార శని ప్రభావానికి ప్రజలు సాధారణంగా భయపడతారు. ఫలితం లేని కార్యక్రమాలు మునిగి ఉంటారు. అత్యాశకు గురవుతూ ఉంటారు. ద్రవ్య నష్టం, అనారోగ్యం, నిత్య విచారం, చికాకు, నిరుత్సాహం మొదలైన వాటితో కూడి ఉంటారు. అనుకూల శని పైన ఉదహరించిన వాటికి వ్యతిరేకమైన ఫలితాలను ఇస్తాడు. రాహు శనువుల అనుకూలత వలన వ్యక్తులు వారి సహజ శక్తి సామర్థ్యాలను, ప్రణాళికలను ప్రదర్శించగలుగుతారు. రాహు సాధారణంగా నిత్య జీవితంలో ముఖ్యమైన సంఘటనలకు కారకుడవుతాడు. అనుకోకుండా ఒక్కసారిగా సంఘటనలు జరిగిపోతూ ఉంటాయి. అనుకున్నవి జరగవు, అనుకోనివి జరుగుతాయి. పిల్లలపై రాహు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రాహుకు చంద్రునితో ప్రతికూల పరిస్థితి ఏర్పడితే పిల్లల ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి. శుక్రునికి సంబంధించినదైతే ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఏదైతే అనుకుంటామో పరిస్థితులకు తగ్గట్టుగా అదే జరుగుతుంది. రాహు మీ ప్రణాళికలను రహస్యంగా కోడిలా పొదుగుతాడు. రాహు చాలా బలవంతుడు.
కేతువు ప్రభావం వల్ల రోగాలు బయటపడతాయి. ఆధ్యాత్మిక విషయాలలో కేతువు ప్రధాన పాత్ర వహిస్తాడు. గ్రహముల విషయంలో ఇవన్నీ సాధారణ విషయాలు. వాటి వాటి కారకత్వాలు, మిత్రత్వ శత్రుత్వాలు మొదలైనవి లెక్కలోనికి తీసుకొని ఫలితాలను నిత్య జీవితంలో అంచనా వేసుకొని ముందుకు నడవాలి. విశ్వమంతా గ్రహాల ప్రభావంతోనే ఉంటుంది. జ్యోతిష్య శాస్త్రం ఈ విషయాలను సూచిస్తుంది. వాటిని అన్వయించుకోవడం, అర్థం చేసుకోవడం, విశ్లేషించడం మానవునికి మానవుని యొక్క విజ్ఞానంపై ఆధారపడి ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. సంవత్సర గోచార ఫలితాలలో ఏ గ్రహాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఉందో మనము ఈ భాగంలో తెలుసుకుందాం. ప్రతి సంవత్సరం ఉగాది సందర్భంలో వేసే పంచాంగ శ్రవణంలో భాగంగా సంవత్సర గోచారాన్ని తెలియజేస్తారు. సాధారణంగా కూడా జరుగుతున్న సంవత్సరంలో తమకు సంబంధించిన శుభాశుభాలను తెలుసుకోవడం కూడా సంవత్సర గోచార ఫలితమే. ఈ విధానంలో ముఖ్యంగా ఆ సంవత్సరము శని, గురువు, రాహుకేతుల సంచారం ప్రధానంగా ఉంటుంది. శని సంచరించే రాశి తమకు అనుకూలమో ప్రతికూలమా అని చూసుకోవడం అనేది ఉంటుంది. ఈ క్రమంలో తమ జన్మరాశికి శని పన్నెండు ఒకటి రెండు రాశుల్లో సంచరించే దానిని ఏలినాటి శని అని, నాలుగో స్థానం సంచారం అర్ధ అర్ధాష్టమ శని అని, ఎనిమిదవ రాశిలో సంచారాన్ని అష్టమ శని అనే పేరుతో తెలుపుతారు. ఈ కాలంలో విశ్రాంతి లేకపోవడం అంటే పన్నెండవ స్థానంలో ఉంటే విశ్రాంతి లేకపోవడం, శారీరకమైన ఇబ్బందులు అంటే ఒకటవ స్థానంలో ఉంటే శారీరకమైన ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందులు, కుటుంబ కలహాలు అంటే రెండవ స్థానంలో ఉంటే, నాలుగవ స్థానంలో ఉంటే సౌఖ్యం లేకపోవడం అంటే సుఖం లేకపోవడం, ఎనిమిదవ స్థానంలో ఉంటే ఆకస్మిక నష్టాలు, అనారోగ్యాలు క్రమంలో తెలియబడతాయి. ఇవన్నీ ఫలితాలు కూడా ఆ జాతకుడు పొందుతాడు. శని యొక్క దృష్టిని కూడా పరిశీలించవలసిన పరిశీలించడం సాంప్రదాయం. శని తానున్న రాశి నుండి మూడు ఏడు పది పది స్థానాలను చూస్తూ ఉంటాడు. ఆ రాశిలో తమ జన్మరాశి ఉన్నప్పటికీ జాగ్రత్తలు తీసుకోవడం అవసరంగా సూచిస్తారు. అంతేకాక శని సంచరిస్తున్న రాశి, శని దృష్టి ఉన్నటువంటి రాశులు తమ జన్మరాశి నుంచి ఏ ఏ భావాలు అవుతున్నాయో ఆయా భావాల విషయంలో జాగ్రత్తలు తీసుకోవడం కూడా గోచారంలో ఒక భాగమే. శని ఒక్కొక్క రాశిలోనూ రెండున్నర సంవత్సరాల సంచారం వల్ల ఈ గ్రహ ఫలితాలను అధికంగా గమనించడం సాంప్రదాయంలో ఉంది. సంవత్సర గోచార ఫలితాల అధ్యయనంలో శని యొక్క ఫలితం చాలా కీలకమైనది. గురుగ్రహ సంచారాన్ని కూడా సంవత్సర గోచారంలో భాగంగా పరిశీలిస్తారు. గురువు తానున్న రాశి నుంచి ఐదు ఏడు తొమ్మిది రాశులను చూడడం వల్ల ఆయా రాశుల వారికి అనుకూలతను తెలియజేయడం జరుగుతుంది. జన్మరాశి నుండి రెండు, ఐదు, ఏడు, తొమ్మిది, పదకొండు రాశుల్లో సంచరిస్తున్నప్పుడు ఆర్థిక, సంతాన, వైవాహిక సంతృప్తి, లాభాదులను పొందవచ్చు. గురుదృష్టి ఉన్నటువంటి భావాల్లో లోపాలున్నా సరిదిద్దబడతాయి. ఆ సంవత్సరంలో ఏ కార్యక్రమాలకు అనుకూలమో, ఏ కార్యక్రమాలకు ప్రతికూలమో కూడా గురుగ్రహ గోచారం ద్వారా గమనించవచ్చు. నూతన సంకల్పాలు నెరవేరడానికి, వివాహ సంతానాది అంశాల్లో పరిపూర్ణత కోసం గురుగ్రహ గోచారం అనుకూలంగా ఉండే విధంగా చూస్తుండడం సాంప్రదాయం. రాహుకేతువులు తామున్న రాశులకు అనుసరించే భావాలకు సంబంధించిన అశుభ ఫలితాలను ఇస్తూ ఉంటారు. ముఖ్యంగా మూడు, ఆరు, పదకొండు స్థానాల్లో తప్ప మిగిలిన స్థానాల్లో ఆయా భావాలకు లోపాలను తెలియజేయడం గోచార సాంప్రదాయం. ఏదైనా శుభగ్రహంతో కలిసి ఉన్నప్పటికీ ఆ గ్రహం యొక్క శుభత్వాన్ని తగ్గించే విధంగా రాహు కేతువు గ్రహాలు ఉంటాయి. అందువల్ల ప్రతి రాశి వారికి రాహు కేతువు ఉన్నటువంటి భావాలను జాగ్రత్తగా చూసుకోవాల్సి ఉంటుంది. శని, గురువు, రాహు, కేతువులు అధిక కాలంలో ఒక రాశిలో సంచరించడం వల్ల సంవత్సర ఫల ఫల నిర్ణయంలో వీరి యొక్క ప్రాధాన్యం అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ. మాస గోచార ఫలితాల యొక్క ప్రాముఖ్యత. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాసుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాలలో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతున్నాయో గమనించి వానికి అనుకూలమైన ఫలితాలను నిర్దే నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిడులకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిడులు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది.
తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలను కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఏడు, పది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అశుభ ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీనమైన మనస్తత్వం, ఆలోచనాతత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారిత్యా అనుకూలంగా ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానాలలో మనోభిష్టాలు నెరవేరక ఇబ్బంది పడుతూ ఉంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి. సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రమే లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలకు కూడా ఇటువంటి అంశాలు కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువలతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవన్నీ కూడా. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జై శ్రీమన్నారాయణ.
Hi, uh, my name is Gautam and I actually stay in uh, Malkajgiri itself. Like, I had this back pain. It's been one and a half year. I have tried many treatments like chiropathy, oil massage, you know, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely you know do not recommend allopathy. You people can you know carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like uh, Nageswararao and the clinic name is Neocare uh, Homeopathy.
వృశ్చిక రాశి వారికి జూలై నెల మాస ఫలితాలు. రవి ఫలితాలు. వృశ్చిక రాశి వారికి రవి జూలై పదహారు వరకు అష్టమంలోను, జూలై పదిహేడు నుంచి ఆగస్టు పదహారు వరకు తొమ్మిదవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాల్లో రవి సంచారం చెడు ఫలితాలని ఇస్తుంది. వ్యాధి, వాగ్వివాదాలు, శత్రుబాధలు, అలసట, భయము, దుర్వార్తలు వినడం, శరీర తాపము, ప్రయాణాలకు అవరోధాలు అనేవి ఏర్పడడం, మిత్ర విరోధము, అధిక వ్యయము, అధికారుల ప్రతికూలత, భార్యా విరోధము, సంతాన అనారోగ్యము, కోపము, రాజభయము, అవమానము, ప్రమాదాలు, నష్టము, అకారణ విరోధము మొదలైనవి జరిగే అవకాశం ఉంది. కుజ ఫలితాలు. వృశ్చిక రాశి వారికి కుజుడు ఆరవ స్థానమైన శత్రుక్షేత్రంలోను, ఆరవ స్థానమైన స్వక్షేత్రంలోను, ఏడవ స్థానమైన సమక్షేత్రంలోనూ సంచరిస్తున్నాడు. ఆరవ స్థానంలో కుజుడు శుభఫలదాత. శత్రుజయము, కీర్తి, ధనధాన్య వస్తులాభము, మనోల్లాసము, నూతన వస్తు సేకరణ, కార్యానుకూలత, అభివృద్ధి, వ్యవహార విజయము, కలహ నివారణ, ఆర్థిక లాభాలు కలుగుతాయి. సప్తమంలో సంచరించే సందర్భంలో భార్యా విరోధం, మిత్ర విరోధము, అనారోగ్యం, అశాంతి, అన్నవస్త్రాదులకు కరువు, సోదర విరోధం ఇందులో యాభై శాతం వరకు మాత్రమే జరిగే అవకాశం ఉంది. బుధుడు యొక్క ఫలితాలు. వృశ్చిక రాశి వారికి బుధుడు జూలై పంతొమ్మిది వరకు తొమ్మిదవ స్థానంలోను, జూలై ఇరవై నుండి ఆగస్టు ఇరవై రెండు వరకు దశమ భావంలోనూ సంచరిస్తున్నాడు. బుధుని భాగ్యస్థానం ప్రతికూల ఫలితాలను ఇస్తుంది. కీర్తి భంగము, విఘ్నాలు, సోమరితనము, పిత్త వ్యాధులు, ఇతరులకు అపకారం చేయుట, రుచించని పదార్థాలు లభించడము లాంటివి జరుగుతాయి. దశమ స్థాన ఫలితాలు ఇందు ఇవి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. దశమ స్థానంలో బుధుడు మిశ్రమ ఫలితాలు ఇస్తాడు. విశేష సౌఖ్యము, ధనలాభము, కీర్తి, శత్రుజయము కలుగుతాయి. మరోవైపు సంతానము, అపవాదము, దూషణము, భోజన అసౌఖ్యం లాంటివి కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి.
గురుడి ఫలితాలు. గురుడు వృశ్చిక రాశి వారికి నెల అంతా కూడా సప్తమంలో స్థితి చెంది ఉన్నాడు. ఈ స్థానంలో శుభఫలదాత. ఇష్టకార్య సిద్ధి, అభివృద్ధి, కుటుంబ సౌఖ్యము, ధనలాభము, ఆరోగ్యము, స్త్రీ సౌఖ్యము, సంతాన ప్రాప్తి, రాజదర్శనము, గౌరవము, అలంకారాలు ప్రాప్తిస్తాయి. ఈ పై వాటిలో అతి తక్కువ శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. కారణం, ఈ యొక్క స్థానము శత్రుక్షేత్రమైంది. గురుడు తన ప్రత్యేక దృష్టి చేత తృతీయ భావాన్ని వీక్షించడం వలన అనారోగ్యము, వివాదము, ఉద్యోగ భంగము, ఎక్కువ శ్రమ, దారిద్రత, ధన వ్యయము, బంధుజన విరోధము, కార్యహాని లాంటి వ్యతిరేక ఫలితాలు కూడా పొందే అవకాశం ఉంది. శుక్రుడి యొక్క ఫలితాలు. శుక్రుడు వృశ్చిక రాశి వారికి జూలై ఆరు వరకు అష్టమంలోను, జూలై ఏడు నుండి జూలై ముప్పై ఒకటి వరకు భాగ్యంలోను అంటే తొమ్మిదవ స్థానంలోను సంచరిస్తున్నాడు. ఈ రెండు స్థానాలు కూడా శుభస్థానాలే. ధనలాభము, సౌఖ్యము, బంధు సమాగము, రాజ ఆదరణ, ఆర్థిక లాభము, ఆరోగ్యము, దుఃఖనాశనము, కీర్తి, మిత్ర సహకారము, గౌరవము, సంసార సౌఖ్యము, గురుభక్తి, ఇష్టకార్య సిద్ధి, గురువు యొక్క అనుగ్రహానికి పాత్రుడు కావడం, తీర్థయాత్రలు చేయడం, మంచి ఆచార జీవనాన్ని గడపడం. అయితే ఈ స్థానాలకు రాహుకేతు వేద వలన మూర్ఛ వ్యాధి, మతద్వేషము, మానసికమైన అశాంతి, స్త్రీలతో కలహము, వేదాంత గోష్ఠి, వైరాగ్యము, చోరభీతి, జ్వరపీడ, ఔషధ సేవనం లాంటి ఫలితాలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి. శని యొక్క ఫలితాలు. ఈ నెల అంతా కూడా వృశ్చిక రాశి వారికి శని చతుర్థంలో సంచరిస్తున్నాడు. దీనిని అర్ధాష్టమ శని అంటారు. అనారోగ్యము, ధనమిత్రాది నష్టము, భీతి, మనక్లేశము, స్థానభ్రంశము, కలత్ర బంధు నష్టము, వాత వ్యాధులు, బాధలు, వృధా ప్రయాణాలు, పాపకార్యాచరణ, వృత్తి నష్టము, ఆదాయ నష్టము, కీర్తిభంగము, ఉద్యోగమందు బాధలు లాంటి వ్యతిరేక ఫలితాలే జాతకుడు పొందుతాడు. రాహు యొక్క ఫలితాలు. రాహు ఈ నెల అంతా కూడా పంచమ స్థానంలో గోచరిస్తున్నాడు. ఇది అశుభ స్థానం. సంతాన సౌఖ్య లోపము, మనశ్శాంతికి భంగం వాటిల్లడం, పుత్రులతో విరోధము, భోజన సౌఖ్య లోపంతో పాటుగా స్వల్ప అనుకూల ఫలితాలు అంటే నూతన వస్తు ప్రాప్తి, పరిమళ ద్రవ్యాలు, ధనలాభము, పశులాభం వంటివి కూడా ప్రాప్తిస్తాయి.
కేతువు యొక్క ఫలితాలు. కేతువు ఈ నెల అంతా కూడా లాభస్థానంలో సంచరిస్తున్నాడు. ఇది శుభస్థానం. పశులాభం, ధనలాభం, నూతన వస్తు ప్రాప్తి, ఆహార సౌఖ్యము, పరిమళ ద్రవ్యాలతో పాటుగా సంతాన సౌ సౌఖ్య లోపము, పుత్రులతో విరోధము, మనశ్శాంతి విరోధం లాంటి వ్యతిరేక ఫలితాలు కూడా జాతకుడు పొందుతాడు. జై శ్రీమన్నారాయణ.